ఈరోజు మనం ముందర రావడం జరిగింది కాబట్టి మనం అందరం కూడా స్వీకరిస్తూ అందరం కూడా ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి సంవత్సరం కానివ్వండి మనం అందరం కూడా తెలుస్తూ అదేవిధంగా మన మన యొక్క పార్లమెంట్లో పరిధిలో కూడా మన జరిగిన అభివృద్ధి విషయంలో కానివ్వండి మన రైతుల విషయంలో కానివ్వండి మనము మన రైతులను మాట్లాడాల్సి ఉంటుంది అందరూ మాట్లాడదాం అదేవిధంగా న్యాయం తాగుతూనే ఈ యొక్క చర్చ గురితో అందరం కూడా పాల్గొనం కోరుకుంటూ అందరం కూడా ప్రశాంతంగా ఉందామని నేను తెలియజేస్తా ఉన్నా

ందరూ చేసే దో ఈ చర్చకు మనం అందరం గౌరవించాలి రెండవది ఏంటంటే మా పూలు రైలు వచ్చి బాగా ఖరాబ్ అయిపోయింది ఇటు బిరిజి అటు బిరిజి ఇక్కడోళ్ళు అడ్డు కానివ్వలేదు అక్కడ వాళ్ళు ఇటు కానివ్వలేదు ನಾನು ಐಸಿ ನೀರಮಿ ಪಿ ಯಾಲನೆ ನೀವು ಪೋರ್ಟಲ್ಗಳು ಬೆಂಗಳೂರು ರಾಜಕೀಯ ಪ್ರತಿಸಂಗಗಳು ಏಳು ಸಂಘಗಳ ಸಂಪತರ ನಂತರ ರಾಜಬಾತ್ ಮಾಸಂತಕಷ್ಟಕ್ಕೆ ಬೇರೆ ಕಟ್ಟಕೊಂಡು ತಿಪ್ಪರಿ ದೋಹಾ ಒಂದುసారి 5 ಲಕ್ಷದಷ್ಟು ಮಾಜೇತನ ಇದುವೇ ಇಲ್ಲಕೊಂಡು ಭೂಗಂಗಳು ಬಿಡದ ಕಂತ 12 ಲಕ್ಷ ಬ್ರಹ್ಮ ಜಿ ಸಂಸ್ಥೆ ಇದು ಏಳ ಸಾಕಾ ಇದೆಲ್ಲ ಸರ್ವಸಮ ಅಸಂತೃಪ್ತಿ ಗಮನ ಇದೆ ಜಸ್ಟ್ ನೀವು ಕೆಲವತ್ತರ ತರ ಆ ವಿಜಯಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಅಲ್ಲ ಎಂಎಲ್ಎ ಫಂಡ್ ಈಗ ಗೊತ್ತಾಗ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿದೆ ಜಿಎಂ ಕಿಸಾನ್ ಉಚಿ ಆಸ್ತೆ ನೀರ ಇಲ್ಲ ಕೊಯನೋ ಸುಕ ಸೈಡ್ ರೂಪಿಸ್ ತರ ಯೂಪಿಎಸ್ ತರ ಹೇಳ್ತರೋ ಐ ರಿಯಲ್ ಐ 5000 5000 ತರ ಅಂತ ಹೇಳಿ ಆ ಧರ್ನಿ ಪ್ರಬಲ ಅದು ಧರ್ನಿ మామిడిపల్లి పెళ్ళి ఆహ్వానం మన్నించి ఎంపీ అరవింద్ గారు వచ్చిన సార్ గారికి ఊరు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు అన్నగారు అట్లాగే మనకు ఎంతో అభివృద్ధి జరిగింది ఇక జరగబోతుంది కూడా అన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరు మీరు వచ్చినప్పుడు చూస్తున్నారన్న మన మోడీ ప్రభుత్వం స్ట్రీట్ వెండర్ లోన్ అనేది తీసుకొచ్చారు అన్న ఫస్ట్ పదివేలు ఇచ్చారు తర్వాత కట్టుకున్న తర్వాత ఇరవై వేలు ఇచ్చారు తర్వాత ఇప్పుడు యాభై వేలు నడుస్తుందన్న అది మేము ఎంతో కృతజ్ఞతలు అన్న తీసుకున్నాను అన్నది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందన్న ఇప్పుడు ప్రిపరేషన్ ఉన్నాను ఎట్ ద సేమ్ టైం నేను అన్న మంగల్పూడానికి చెందిన వారిని ఆ పిఎం వృద్ధి తీసుకోవడానికి నేను సామాన్యం అనుకున్నాను ఎట్ ద సేమ్ టైం ఇప్పుడు జరిగేది కూడా ఇప్పుడు అన్న ఇంకోటి విశ్వకర్మ అనే పథకం తీసుకొచ్చేదన్న అది చాలా బాగుంది అంటే చిన్న చిన్న కుడిర పరిశ్రమలకు అంటే చేదోడు వాదోడుగా ఉండి ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అది ఉపయోగపడుతుందన్న మీరు మళ్ళీ ఒకసారి ఎంపీగా గెలిచి ఇలాంటి పథకాలు ఆయన మన దేశంలో ప్రధాని గారు ఉండి ఇంకా ముందు ముందుకు ఇలాంటి సమస్యల పైన పోరాడానికి మళ్ళీ ఉండాలని కోరుతున్నామన్న జై జవాన్ సీటు ఓడించు వీళ్ళందరికీ పని చేసుకోనికే ఒక బిజినెస్ మ్యాన్ ని తయారు చేసేట్టు సుమర్ని నరేంద్ర మోడీ ఇలా ఆయన పదివేలుకి వెళ్ళి మొదలు పెట్టిండు యాభై వేలు వచ్చింది నెక్స్ట్ విశ్వకర్మ యాభై లక్షల దాకా పోగలుతాడు ఆయన ఒక్క షాప్ ని నాలుగు షాపులు చేసుకోగలడు ఆయన మొత్తం ఒక బ్రహ్మాండమైన ఏమంటారు చైన్ ఆఫ్ సలూన్స్ పెట్టుకోగలుగుతాడు ఒకసారి యాభై లక్షలు సక్సెస్ఫుల్గా వ్యాపారం చేసి బ్యాంకుకి వాపసు కడితే ఇక బ్యాంకులు డైరెక్ట్ లోన్లు ఇచ్చేస్తాడు నీకు స్కీములు కూడా అవసరం ఉండవు సో దట్ ఇస్ నరేంద్ర మోడీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చుడే కాదు వాళ్ళతో ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తాడు కూడా నరేంద్ర మోడీ అందుకనే సీటు కొడుతున్నాం

రాజకీయాల చేతుల్లో ఓట్లేస్డు పనిచేయండి ఆరుమూడు రోజులు ఓట్ ఆరు మూడు రోజులు అందరూ మొత్తం తెలంగాణకి దిశానిర్దేశం చేస్తున్నారు బీజేపీ కేసీ రాకేష్ రెడ్డి గెలిపించారు ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసము ఇలా వక్కు బోర్డు అంటే తెలుసా అంటే మీకు చాలా మందికి తెలియదు వక్కు బోర్డుకి ఎంత పవర్ ఉన్నదంటే కాంగ్రెస్ వాడు తొంభైలలో నెల బిల్లు పాస్ చేసిన పార్లమెంట్ నీ నీ ఇల్లు ఇల్లు మీద క్లెయిమ్ చేస్తే ఇది నా అని అంటే అది ఆయన అయిపోతుంది మళ్ళీ ఆయన పెద్ద మనిషి ఏం చేయాలంటే వక్కు ట్రిబ్యునల్ పోవాలి గొప్ప ట్రిబ్యునల్ పోతే అక్కడ అందరు జడ్జిలందరూ ముస్లింలే ఉంటారు కేవలం వర్క్ బోర్డు వచ్చి ఇగో ఈ పెద్ద మనిషి ఇల్లు మారి కటింగ్ కటింగ్ చేస్తారు లో పదింటు పదిహేను కింటలు ఇరవై కింటలు ఇప్పుడు కూడా చేస్తారు సార్ మాట్లాడే చాలా కాలేదు వేరే ఊర్లలో చాలా అయింది కానీ కాకపోతే ఇంతకుముందు మన కొద్దిసారి వర్షకాలం కూడా కడి చేయరు కదా ఇయర్ ఇయర్ కంపల్సరీ వర్షాకాలం కానీ ఏసక్ కానీ కంపల్సరీ కడి చేస్తారు అట్లా ಐದು <imitra> ಲಕ್ಷ వాళ్ళు ఐదు వందలు బోనస్ ఇస్తలేరు తరుగు ఆస్తులేరు అంటే బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా ఉండదు రైతులందరూ ఆలోచన చేసుకోవాలా ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తెలంగాణలో వడ్లు అడ్డం జరుగుతుంది అడ్డం జరుగు వడ్లు రోడ్ల మీద ఆరేసుకుంటారు రెండు వేల ఇరవై సంవత్సరంలో వడ్లు రోడ్ల మీద ఆరేసుకుంటాం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రకంగా రైతాంగానికి మర్చిపోయి ఈ మధ్య పట్టించుకునేయో మీరు తెలుస్తుంది ప్రతి గ్రామంలో మనకి ప్రతి మండలాలల్లో ఇవన్నీ ఏదైతే పంటలు పండుతాయో వాటి అన్నిటినీ కాపాడుకు మన ఎంపీ అరవింద గారికి ధన్యవాదాలు మరియు మామిడిపల్లి గ్రామం గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు ముఖ్యంగా ఏంటంటే ూరు పక్క పక్కనే కాలనీ ఉన్నదండి ఎంపీ గారికి నేను గారికి ఒక సార్ కూడా చర్య తీసుకుంటాను కాకపోతే నేను వచ్చి తిరుమల కాలనీ ప్రెసిడెంట్ అండి నా పేరు గుంటాల గంగాధర్ మా కాలనీలో చాలా సమస్యలు అండి మెయిన్ ఆఫ్ ద మెయిన్ రోడ్ నుంచి హెచ్పీ పెట్రోల్ పంప్ నుండి రోడ్ తోడాలండి సార్ తొగారు అక్కడ ఇప్పుడు ఒక చిన్న లైన్ వచ్చి వర్షం వచ్చిందంటే నడవలాంటి పరిస్థితి సార్ నేను ఖాళీ ప్రెసిడెంట్ ప్రతి ఒక్క ఇంటి నుంచి మా ఇంటికి వచ్చాను సార్ నేను మున్సిపాలిటీ కమిషనర్ కలిసాను కాజీ మాత్రం తీసుకెళ్లాను ఎమ్మెల్యే సాఫ్ని ఒక పది సార్లు కలిసాను జీవన్ రెడ్డి గారిని కూడా అయినా కానీ మాజీ సారీ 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 చాలా సార్లు కలిసాను మాకు ఎలాంటి చర్య తీసుకోలేదు దయచేసి ఎంపీ గారు మీకు కూడా ఇన్ఫర్మేషన్ చేస్తున్నామని మా కార్ తరఫున మా కారు మీద చర్య తీసుకొని ఎందుకంటే ముందు వచ్చేది వర్షాకాలం సార్ నడవడానికి పరిస్థితి ఉంది సార్ డ్రైనేజీ వ్యవస్థ బాగా ఘోరంగా ఉంది ఈవెన్ రీసెంట్గా నేను కార్డెట్కుండి టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఉన్నాయి సార్ నేను దానికి నాకు కొందరు నాయకులు వచ్చి దాడి చేయడానికి వస్తున్నారు సార్ టెన్ పర్సెంట్ మాట్లాడకండి ఇది మా ఊరికి ఇస్తున్నా మీరేం మాట్లాడకండి అయినా కానీ ప్రతి ఒక్కరిని ఎదుర్కొని ప్రతి ఒక్క నా కాజీ వాళ్ళని పట్టుకొని నేను ఖచ్చితంగా అందరము ఒక ఐక్యండి స్థానిక వ్యవసాయాలు మీకు డిస్ట్రిస్కే అంశాలు ఆల్రెడీ కదా నాలుగు కొన్ని విషయాలు చెప్పాడు రైతులందరూ అయితే మాకు ముఖ్యంగా బైపు ద్రోగులు రైతులకు సంబంధించిన భూములు చాలా దానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు జరిగేది కానీ లోకల్లో ఉన్న రైతులు మా మేము ఫీల్డ్ మీద వెళ్ళడానికి గోడలోకి వెళ్ళడానికి చాలా కష్టకరంగా సర్వీస్ లోడ్ తగ్గలేదు సియూపీ లేదు అండ్ ఫేషన్ లేదు దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం బెంగళూరులో బాంగే కూడా అసలు ఇక్కడ కూడా బ్రిడ్ సర్వీస్ ట్రాక్ ట్రాక్ కూడా సర్వీసులు రైతులు చాలా ఇబ్బంది పడతాం మేము ట్రాక్టర్ పోవడానికి అవకాశం లేదు ఇబ్బందులు చాలా ఇంతకుముందు బైపాస్ సంబంధించి జీఎం గారిని కలిసాము మాట్లాడినాము సర్వీస్

మిత్రులందరికీ మరియు వచ్చిన కార్యకర్తలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం ఈ కార్యక్రమం పెరగడము మా మాడిపల్లి గ్రామంలో చాలా అభినందనీయం ఎందుకంటే దీనివల్ల కొన్ని గ్రామంలో ఉన్న సమస్యలు చాలా విధంగా మాట్లాడుకొని సమస్యల్ని క్లియర్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇందులో భాగంగా అయితే నిజాం సహా కినాల్ అనేది ఇప్పుడు ప్రజెంట్లీ మరి గతనుకూలంగా ఉంది అన్న ఇప్పుడు ఇంతకుముందు ఓల్డ్ విలేజ్ ఈ సైడ్ ఉండే ఇప్పుడు కాలువని అభివృద్ధి చెందడం వల్ల మధ్యలో అయిపోయింది దాంట్లో చెత్త చేదారము లేదు గతంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితము సీసీ వేశారన్న దానివల్ల అందులో నిల్వ నీరు అనేది నిల్వ అట్లానే ఉండిపోతుంది అసలు ఇంకా ఇంకిపోవడం లేదు దానివల్ల దోమలు ఈ చెత్త చేదారం అందులోనే వేయడం వల్ల ఈ దోమలు

అందరూ దీన్ని గమనించి ఎలక్షన్స్ ఉంటారు కాబట్టి అలా చేసిండే రీఛార్జ్ చేసినా హలో అమ్మ చేసిన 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 के सिक्स अध्यक्ष ఉన్నట్టే మళ్ళ కొనుగోలు కేంద్రాలు లేటు పెడుతున్నారు వర్షాలు పడుతున్నాయి తడుస్తున్నాయి అదే తిప్పలు రైతులకి మళ్ళీ అదే తరుపు అదే తాలు ఐదు వందల రూపాయల బోనస్ లేదు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసుడు లేదు రైతులకి చేసిన వాగ్దానాలు తుగల దుగలభు కాంగ్రెస్ ఉన్నారు మహిళలకు చేసిన వాగ్దానాలు మర్చిపోయిండ్రు కాబట్టి దాదాపు నాలుగైదు నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి ప్పటికి ఏమాత్రం ఒక్క గ్యారెంటీది కూడా ఇంప్లిమెంటేషన్ లేదు కరెంటు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు కూడా ఒక నెల ఇచ్చిన రెండు నెలల నెలలు మన బిల్లు వచ్చింది రెండు నెల బిల్లు వచ్చినప్పుడు పాత బిల్లు కలిపొచ్చింది కలిపొచ్చింది అది కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీలు ఈ రకంగా దొంగ గ్యారెంటీలతోటి దొంగ వాగ్దానాలు చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో గుణపాఠం నిలబాలని నేను నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటాను ఎవరైతే మనకి వాగ్దానాలు చేసి నెరవేరుస్తారో నిజాయితీగా పనిచేస్తారో అవినీతిని దూరంగా పెడతారో అభివృద్ధి మీద ధ్యాస పెడతారో ఇవన్నీ చేసుకుంటూ రోజుకి పద్దెనిమిది గంటల మన కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారిని భారీ మెజారిటీ తోటి కమలాపూర్ మీద ఓటేసి గెలిపించాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతాను